మంచి మంచి వీడియోలు తీసుకోవా నువ్వు? ఆ పని మనిషి.
ఎర్రమట్టి దాటి పుట్టమట్టి కూడా వచ్చేసింది.
ఇంకా లోపుగా ఉండదు.
పోసిన మట్టి కదా అదే. 10 ట్రాక్టర్లు పుట్టమట్టి తోలిచ్చింది. ఎర్రమట్టి ఈ మధ్య
అయినా అంతకుముందు ఇటువైపు వేసావు కదా తీగలు, అందువల్లే కదా అది బాగా లోపలికి వెళ్ళిపోయింది.
వేసిన తేగలేవి.
దిగబడిపోయింది చెట్టు బాగా.
అప్పుడు మీ ఆయన ఉండే కరెక్ట్గా ఆడి కదా ఉండింది, ఆడికి కదా ఆ రాయి ఉండింది ఆ గడప. అందుకని 7 దాకా వేసింది ఆ తేగ. నుంచి 7 దాకా వేసింది. భలే ఉంటుందండి బాబు.
అట్లా లాగబాక.
మనకి ఎట్ట వస్తాయి తాటికాయలు?
అక్క.
తాటికాయలు ఎట్ట వస్తాయి మనకి?
దేనికి?
ఇప్పుడు దారుగుంటాయి తాటికాయలు, అటు పండు కాకుండా పచ్చి కాకుండా.
చెక్కలు.
భలే ఉంటాయండి. ఒకసారి కూడా తినలేదా? ఎట్ట వస్తాయి మనకి?
చెట్లు కాసులు.
నా కొడుకు బలం అంతా చూపించి దాన్ని తీసేస్తాడు ఇప్పుడు అంతే. బా, come on, you can do it.
Encourage, encourage, encourage.
నిజంగా అనుకుంటున్నాను.
బాగా పట్టుకో, పైన ఏమన్నా పెట్టుకొని తాగలాగా చూపి. Super acting.